Welcome to Studio4NEWS. Vemulapalli మండల పరిధిలోని ఆమనగల్లు గ్రామానికి చెందిన నిరుపేద వడ్రంగి గంగాధరకు వృత్తిలో మంచి నైపుణ్యం గల వ్యక్తి. వడ్రంగికి సంబంధించి పనిముట్లు లేక వాటిని కొనుక్కునే స్తోమత లేక నిరుపేద కుటుంబంలోనే జీవిస్తున్నారు. దీనిని గమనించిన ఆమనగల్లు గ్రామానికి చెందిన తాళ వెంకటేశ్వర్లు పేదరికాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో 10,000 రూపాయల విలువ గల వడ్రంగి సామాగ్రిని అందించి వారి కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా మహిళా అధ్యక్షురాలు ప్రతిపాటి స్వరాజ్యలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కోలమలయ్య, వేములపల్లి మండలం మాజీ యూత్ అధ్యక్షులు పెరుమాళ్ల నగేష్, మెరుగు దానయ్య, వలంపట్ల కోటయ్య, పెరుమాళ్ల జోజ్ భయ్య, సైదులు, why Prem Sagar, Venkanna, Narla Ajay, Bhaskar, Virender, యువకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రామలింగేశ్వర గుట్ట చైర్మన్ గారు తాళ్ళ వెంకటేశ్వర్లు గారు ఆమనగల్ గ్రామానికి ఎన్నో సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఒక నిరుపేద కుటుంబానికి గంగాధర్ అనే వ్యక్తికి ఈ వడ్రంగి పని చేస్తుండగా ఆయనకు 10,000 సమాన వడ్రంగి పనికి సంబంధించి రంపం కానీ, కోత మిషన్ కానీ, నెక్స్ట్ బాడ్స కానీ ఇలాంటివన్నీ కలిసి సుమారు ఒక 10,000 సంబంధించి సమాన్ ఇప్పించడం జరిగింది. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వెంకటేశ్వర్లు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా గతంలో ఆయనకి ఇల్లు లేదంటే కూడా రేకులు వేపించినాడు, తగిన సహాయాలు సహాయం చేసినాడు. అదేవిధంగా కరోనా టైంలో కానీ ఊళ్ళో ఏదున్నా కానీ నేనున్నానంటూ ముందుకొచ్చి ఆయన ఎన్నో సేవలు చేస్తున్నటువంటి తాళ్ళ వెంకటేశ్వర్లు గారికి కృతజ్ఞతలు ఆమనగల్ తరపున తెలియజేస్తున్నాను.
చైర్మన్ గారు మన ఆమనగల్లు గ్రామంలో నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఇక్కడ అతను చేసే వృత్తి గురించి పనిముట్లు అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు 5 ఏళ్ళ సందిగిన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆమనగల్లు గ్రామంలో ఏది లేదన్నాగినా తన వంతు సహాయం చేస్తున్నారు. అతనికి ఆమనగల్లు తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఎంత మెటీరియల్ అమ్మా, ఎంత ఖర్చు?
దేవరాయ కమిటీ చైర్మన్ వెంకన్నకి
ధన్యవాదాలు.
మనవి చేస్తున్నాం.